నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం తప్పు తెలుసుకుంది. మరి ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పేరును మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చేందుకు బీఆర్ఎస్ పెద్దలు కొంత కసరత్తు చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక ఈ విషయాన్ని మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన స్వయంగా ప్రకటించారు. జనగాంలో జరిగినటువంటి రైతు సదస్సులో మాట్లాడినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు పార్టీ పేరు మార్పు అంశంపైన ఆయన స్పందించారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారుస్తామని స్పష్టం చేస్తూ వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తామంటూ కూడా ఆయన కొంత ప్రజల ముందు కుండబద్దలు కొట్టారు. సో ఇక ఉన్నదన్నట్టుగా మాట్లాడే వ్యక్తిత్వం ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు గతంలో కూడా అనేక కామెంట్లు చేశారు. ఈసారి కూడా కొంత పార్టీలో ఉన్నటువంటి వ్యవహారాన్ని బయటకు వచ్చి చెప్పారు. అయితే కొద్ది రోజులుగా బీఆర్ఎస్ నేతల్లో పార్టీ పేరును మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలనే డిమాండ్ ఊపందుకుంది. పార్టీ ఘోర పరాజయం తర్వాత తెలంగాణ భవన్కు కొంత వాస్తు మార్పులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ వాస్తు అనేది నమ్మకమని, కానీ పార్టీ పేరును మార్చడం అనేది చాలా ముఖ్యమంటూ ఇవాళ పార్టీ నేతలు బాహాటంగానే చెప్తున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం అయిన తర్వాత బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా పేరు మార్చాలని కూడా గులాబీ శ్రేణులు కొంత డిమాండ్ ప్రధానంగా వినిపిస్తోంది. తెలంగాణ ఉద్యమ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్లో తెలంగాణను తొలగించి భారత రాష్ట్ర సమితిగా మార్చడంలో తెలంగాణ ప్రజలతో కొంత ఎమోషన్ కట్ అయింది. ఆ కనెక్షన్ కట్ అయిన తర్వాత ఇవాళ క్యాడర్ అంతా కూడా కొంత దూరం అవుతోంది పార్టీకి. దీంతో ఇవాళ ఓటర్లు బీఆర్ఎస్ను తిరస్కరించారని కొందరు తెలంగాణ వాదులు విశ్లేషిస్తున్నారు. ఆ పార్టీ పేరులోనే తెలంగాణ పేరును తొలగించడం వల్ల ఆ పార్టీ అస్తిత్వానికే ప్రమాదంగా మారిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు గట్టి నమ్మకంగా చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కొంత ఆ రాష్ట్రం సాధన లక్ష్యంగా రెండు వేల ఒకటి సంవత్సరంలో ప్రారంభించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై రెండులో భారత రాష్ట్ర సమితిగా మార్చింది. జాతీయ పార్టీగా కూడా దేశంలో అడుగు పెడతానంటూ కూడా కేసీఆర్ నమ్మకంగా ప్రకటించారు. పార్టీ విస్తరించేందుకు మహారాష్ట్రలో బీఆర్ఎస్ తరఫున అనేక సమావేశాలు ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒక కమిటీని ఏర్పాటు చేశారు, అధ్యక్షుడిని ప్ర ప్రకటించారు. పార్టీ పేరు మార్చిన తర్వాత చాలా ఎన్నికల్లో ఇతర రాష్ట్రాల్లో కొంత కొంత పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని దగ్గరలో పోటీ చేయలేదు. చివరికి కర్ణాటక ఎన్నికల్లో కూడా పోటీ చేయనటువంటి పరిస్థితి, కానీ కొంత అక్కడ జేడీఎస్కి సపోర్ట్ చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. అయితే తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది మన అసెంబ్లీ ఎన్నికల్లో. మరి ఆ ఎన్నికల ఫలితాల తర్వాత రోజు నుంచే కొంత ఇదే అభిప్రాయం ప్రధానంగా వ్యక్తం చేస్తున్నారు చాలామంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు పేరు మార్చడం వల్లే ఓడిపోయామని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా మూడు నెలల క్రిందట డిమాండ్ చేశారు. చివరికి ఆయన కూడా పార్టీ మారిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇక టీఆర్ఎస్ అనేది తెలంగాణ సెంటిమెంట్తో పుట్టినటువంటి పార్టీ. దీనిని బీఆర్ఎస్గా మార్చగానే పార్టీ సెంటిమెంట్కు దూరమైంది. ఇదే ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. అందువల్లే మళ్ళీ తెలంగాణ ప్రజలకు దగ్గర అయ్యేందుకు పార్టీ పేరును ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితిగా పునరుద్ధరించాలని చాలామంది ఇవాళ హైకమాండ్కి చెప్తున్నటువంటి మాటగా తెలుస్తోంది. సో ఇక ఆ తర్వాత చాలామంది నేతలది అదే అభిప్రాయంగా చెప్తున్నారు, క్యాడర్ది కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలందరిది కూడా అదే విషయాన్ని ఎర్రబెల్లి దయాకర్ రావు కొంత స్టేట్మెంట్స్ని బట్టి ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి పార్టీ పేరు మళ్ళీ టీఆర్ఎస్గా మారబోతోంది. దీనికి అవసరమైనటువంటి న్యాయ ప్రక్రియ అంశాలపైన వాళ్ళ పార్టీ లోతుగా విశ్లేషిస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికే ఆ- ఆ దిశగా ప్రారంభించినట్టుగా కూడా ఆ ప్రక్రియ ప్రారంభమైనట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారితే మరొకసారి తెలంగాణ ప్రజలకు టీఆర్ఎస్ పార్టీ దగ్గర అవుతుందా? ఆ అవకాశాల్ని, దానికి సంబంధించినటువంటి అంశాలపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.